హైదరాబాద్ నగరంలో మరోసారి డ్రగ్స్ కలకలం రేపాయి. బార్లు, పబ్బుల్లో డ్రగ్ కంట్రోల్ అధికారుల సోదాలు నిర్వహించారు. 5 పబ్బుల్లో 33 మందికి డ్రగ్ డిటెక్షన్ కిట్ల ద్వారా టెస్టులు నిర్వహించగా నలుగురికి పాజిటివ్ గా తేలింది. శేర్లింగంపల్లిలోని కోరం క్లబ్ లోని ఇద్దరికి, జూబ్లీ హిల్స్ లోని బేబీలాన్ పబ్ లో మరో ఇద్దరికి పాజిటివ్ అని తేలింది. డ్రగ్ తీసుకొచ్చినటువంటి పట్టుబడ్డ వారిలో చిన్న నాగేష్, రవికుమార్, కేశవరావు, అబ్దుల్ రహీం ఉన్నారు. పట్టుబడ్డ నలుగురిపై ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు.
ऐसा पकड़ो. క్లోజ్లో రావాలి రావాలి.
సార్. క్లారిటీ వస్తుందా?
దగ్గరికి రా మళ్ళీ. వస్తుందా? అది కనిపిస్తుందా? మార్క్ రానిది. Don't
Okay.
कुछ भी न मत करेगा.
All right.
Right, వచ్చిందా?
వచ్చింది sir.
Okay. Put it there. Keep there. Can I keep? Yes, keep there. Here, here, here. Bas. Rahim, Rahim? Yes, sir. మన వాళ్ళు ఒకరు ఫస్ట్.
తీసుకుంటారు. పంపిస్తాను. లేఖా సింగ్ ఇట్లా ఉంది.
ఒక్క నిమిషం.